నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ముగ్గురు జడ్జిల ధర్మాసనం, Chief Justice Doctor DY Chandrachud, Justice JB Pardiwala, Justice Manoj మిశ్రాతో కూడిన బెంచి యూట్యూబర్ సువక్కు శంకర్కి బెయిల్ ఇస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ యూట్యూబ్ సువక్కు శంకర్ పైన 16 ఎఫ్ఐఆర్లు బుక్ చేశారు తమిళనాడు గవర్నమెంట్లో. సువక్కు శంకరు ఒక ఇండిపెండెంట్ జర్నలిస్టు, అలాగే యూట్యూబర్ కూడా. అతన్ని మే 4, 2024 నాడు ఒక ఇంటర్వ్యూలో ఒక స్త్రీ పోలీస్ ఆఫీసర్ పైన పరువు నష్టం వాటిల్లేటట్టుగా మాట్లాడాడని అతనిపైన క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు పోలీసులు. రెడ్ పిఎక్స్ 24x7 YouTube ఛానల్లో ఏప్రిల్ 30, 2024 నాడు ఈ ఇంటర్వ్యూ టెలికాస్ట్ అయింది. యూట్యూబ్లో ఈ ఇంటర్వ్యూ రాగానే మొత్తం 16 ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేశారు ఈ సువక్కు శంకర్ పైన. ఎలాగైనా ఎప్పుడైనా అరెస్ట్ చేస్తారని భయంతో ఈ శంకరు గౌరవ సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ పెట్టాడు. ఇప్పుడు ఇతన్ని ఈ విధంగా బెయిల్ ఇవ్వడం జరిగింది గౌరవ సుప్రీంకోర్టు.